శిక్షణ విలువ – విద్య గొప్పతనం కథ. ఓ చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు తన కొడుకు ఆకాశ్ను చిన్ననాటి నుండే పొలంలో సహాయం చేయమని కోరేవాడు. పాటలు చదివి వృధా చేయకు, పొలంలో పని నేర్చుకో, మన జీవితం మట్టితోనే బతుకుతుంది అని చెప్పేవాడు. ఆకాష్ పేద కుటుంబంలో పుట్టినప్పటికీ చదువుపై మక్కువ కలిగి ఉండేవాడు. ప్రతిరోజూ పొలం పనిలో సహాయం చేసి రాత్రి బడికి వెళ్లి చదివేవాడు. అతని గురువైన శేషాచార్యులు, విద్య నీ జీవితాన్ని వెలుగులు నింపగలదు, కష్టపడి నేర్చుకో అని ప్రోత్సహించేవారు. ఒకరోజు ఆకాష్కు ఉన్నత విద్యను చదివేందుకు నగరానికి వెళ్లే అవకాశం వచ్చింది. కాని రామయ్య దీనిని వ్యర్థం అనుకుని వ్యతిరేకించాడు. పిల్లా, మా కుటుంబం తరతరాలుగా రైతులమే, నీకు చదువు అవసరమా అని ప్రశ్నించాడు. ఆకాష్ మాత్రం, అయ్యా, విద్య ద్వారా మన వ్యవసాయాన్ని ఆధునికంగా మార్చగలం, మన పొలం దశ మారుతుంది అని నమ్మకంగా చెప్పాడు. తండ్రి చివరికి ఒప్పుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. ఆకాష్ పరిశ్రమల రంగంలో చదివి తిరిగి తన గ్రామానికి వచ్చాడు. అతను సాంకేతిక పరిజ్ఞానం ద్వారా డ్రిప్ ఇరిగేషన్, నూతన వ్యవసాయ విధానాలు ప్రవేశపెట్టి గ్రామ రైతులకు శిక్షణ ఇచ్చాడు. రామయ్య తన కొడుకును చూసి గర్వంగా, ఆనందంగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిజంగా చదువు మాత్రమే మన జీవితాన్ని మారుస్తుంది అని అంగీకరించాడు. ఆ రోజు ఆ ఊరి రైతులకు చదువుతో కూడిన కొత్త దారి కనిపించింది. విద్య కేవలం ఉద్యోగం కోసం కాదు, జీవితాన్ని వెలుగుల్లోకి తీసుకురావడానికే. ఈ కథలో మనకి విద్య అవసరం అనేది చెబుతుంది. డబ్బు లేకపోయినా అడగరు, కాని విద్య లేకపోతే ఏమీ లేనట్టే, అవునా? మరి ఎన్నో కథలు కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.